హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు చాలా సింపుల్గా ఉండే తొందరగా అయిపోయే టిఫిన్ చెప్తాను. అదేంటంటే అటుకులతో dosa. చాలా స్పాంజ్గా ఉంటుంది, అది చాలా మెత్తగా ఉంటుంది. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. సూజీ రవ్వ అంటే బాంబే రవ్వ, పెరుగు, అటుకులు, సాల్ట్, బేకింగ్ పౌడర్. చాలా సింపుల్ ఐటమ్స్ అండి ఇవన్నీను. అన్నీ ఇంట్లో ఉండేవే రెడీగా మనకి. చాలా ఫాస్ట్గా కూడా అయిపోద్ది మనకి సూజీ రవ్వతో. ఇంకా పెరుగు ఎలాగో ఇంట్లో ఉంటుంది, వాటితో మనం చేసేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది అంతాను. వన్ కప్ సూజీ రవ్వ తీసుకున్నానండి. హాఫ్ కప్ అటుకులు తీసుకున్నాను. పెరుగు హాఫ్ కన్నా తక్కువ తీసుకున్నాను. సాల్ట్ తగినంత తీసుకుంటాను. బేకింగ్ పౌడర్ వన్ స్పూన్ తీసుకుంటాను. తర్వాత వేద్దాం ఇది. ఇప్పుడు ఫస్ట్ సూజీ రవ్వ వేసేస్తున్నాను. ఇందులో మనం అటుకులు వేసుకొని ఒకసారి కడిగేసుకుందాం. ఇది పేపర్ అటుకులు కాదండి, మామూలు అటుకులే. ఒకసారి వాష్ చేసుకుని తీసుకొస్తాను. ఈ అటుకులు వాష్ చేశానండి. ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను సూజీ రవ్వలో. సూజీ రవ్వ వేసుకున్నాం కదండి, అందులో కడిగిన అటుకులు వేసుకున్నాం. ఇప్పుడు పెరుగు వేసుకుంటున్నాం. అన్నీ కలిపేద్దాం. పెరుగు పుల్లగా ఉంటే బాగుంటుందండి. ఒకవేళ పుల్లటి పెరుగు లేకపోతే ఫ్రెష్ పెరుగైనా బాగానే ఉంటుంది. Three by fourth cup water వేసుకున్నానండి ఇక్కడ నేను. ఆ తర్వాత ఇది టైట్గా అయిపోతుంది, అప్పుడు మనం మిక్సీ పట్టుకోవచ్చు. ఫస్ట్ దీన్ని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకుందాం. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇది మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేద్దాం. టెన్ మినిట్స్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సీ పెట్టేద్దాం. టైట్గా అయిపోయింది చూడండి. ఇది అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు.
ఇది కొద్దిగా గట్టిగా ఉందండి, మనం కొంచెం వాటర్ వేద్దాం. బాగా ఫైన్ పేస్ట్ మనం ఆడుకోవాలన్నమాట. బాగా మెత్తగా ఆడేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పెట్టేద్దాం. ఇలా ఫైన్ పేస్ట్ చేసేసుకోవాలండి. బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీలోంచి పిండి తీసేసుకున్నాం కదండి, కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. బేకింగ్ పౌడర్ వన్ స్పూన్ వేసుకుందాం. బేకింగ్ పౌడర్ కానీ ఈనో కానీ వేసుకోవచ్చండి, వన్ స్పూను. ఈ బేకింగ్ పౌడర్ మీద కొద్దిగా వాటర్ వేద్దాం. కొంచెం బాగా కలుస్తుంది. పిండి కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే కొద్దిగానే వాటర్ వేసుకోవాలండి, మరీ పలచగా ఉండకూడదు. ప్యాన్ పెట్టుకుందామండి, అది హీట్ అయింది. ఇప్పుడు మనం వేసేద్దాం అట్లు.
ఇక్కడ నేను చిన్న చిన్న అట్లు వేసాను, కానీ ఇంకొంచెం పెద్దవిగా కూడా వేసుకోవచ్చు.
అదిగో బబుల్స్ వస్తున్నాయి చూడండి, ఇలా హోల్స్ వస్తాయి. మనం బేకింగ్ పౌడర్ వేసాం కదా, ఇలా హోల్స్ రావడం వల్ల ఏంటంటే మనకి మెత్తగా ఉంటుంది, అట్లు మెత్తగా వస్తాయి అన్నమాట. చూసారా, చక్కగా హోల్స్ వచ్చేసినాయి. ఇప్పుడు మనకి ఇది ఫ్రై అయిపోయినట్టే. ఇక్కడ కూడా నాకు అసలు మాడలే చూడండి. ఈ పైది ఫ్రై అవ్వాలంటే మనం కావాలంటే లిడ్ పెట్టుకోవచ్చు. ఈ స్టీమ్కి పైది కూడా ఫ్రై అయిపోద్ది.
హాఫ్ మినిట్ ఇలా ఉంచితే సరిపోద్దండి, తీసేయచ్చు. ఇలాగా లిడ్ పెట్టుకోకుండా అట్టు తిరగవేసినా పర్వాలేదండి, బాగానే వస్తుంది.
ఇప్పుడు సేమ్ ఇలాగే సెకండ్ కూడా వేసేద్దామండి.
అంతే.
ఫస్ట్ హైలో పెట్టుకుని తర్వాత ఇది వేసే ముందు మాత్రం మనం మీడియంలో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చూడండి, చక్కగా హోల్స్ వచ్చేసి ఇది అయిపోయింది. ఇది తీసేద్దాం.
అటుకులు ఎక్కువ దొరికే సీజన్లో మనం ఎక్కువగా తెచ్చుకుని అటుకుల్ని స్టోర్ చేసుకోవచ్చు. అలా స్టోర్ చేసుకున్న అటుకులతో ఇలా అట్లు, ఇంకా snacks, అటుకులు మిక్సరు అన్నీ చేసుకోవచ్చు.
నేను కలిపిన పిండికి నాలుగు అట్లు అయినాయి. ఇప్పుడు చట్నీ కూడా పెట్టేద్దాం. ఏ చట్నీతో అయినా తినచ్చు మనం. అల్లం చట్నీతో కానీ, కొత్తిమీర చట్నీతో కానీ, పల్లీ చట్నీతో కానీ, దేంతో అయినా తినచ్చు మనం. జనరల్గా సుజీ రవ్వతో ఎక్కువ మనం తినకూడదు అంటారు. జనరల్గా ఫైవ్ వైట్స్ తినకూడదు అంటారండి. ఆ ఫైవ్ వైట్స్ ఏంటంటే sugar, salt, white rice, maida, ఇంకా సుజీ రవ్వ. ఈ ఫైవ్ వైట్స్ ఎక్కువగా యూజ్ చేయకూడదు అంటారు. కానీ అప్పుడప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు. వైట్ రైస్ మొత్తానికి మానేలేం కదా, బ్రౌన్ రైస్ తింటాం, మధ్య మధ్యలో వైట్ రైస్ కూడా వండుకుంటాం. షుగర్ అయితే అవాయిడ్ చేయొచ్చు, బెల్లం రీప్లేస్ చేయొచ్చు అందులో. ఈ సుజీ రవ్వ అయితే మనకి మంచిది కాదు, కానీ మనం ఎమర్జెన్సీ టైంలో జర్నీ చేసి వస్తాం, అప్పుడు అర్జెంటుగా అవ్వాలంటే ఇలాంటివి అయిపోతాయి. ఎక్కువగా యూజ్ చేయకూడదు. బయట ఫుడ్ కన్నా బెటరే కదా మనకి. బయట మరి వేరే వేరే ఆయిల్తో చేస్తూ ఉంటారు, ఆ ఫుడ్ కన్నా బెటరే కాబట్టి అప్పుడప్పుడు యూజ్ చేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఇది ఎంత మెత్తగా వచ్చిందో చూపిస్తాను, ఒకసారి రండి. ఇది చాలా స్పాంజ్గా మెత్తగా వచ్చినాయండి, చూసారా? టేస్ట్గా కూడా ఉంటాయి. ఏ చట్నీతోనైనా మనం టేస్ట్ చేయొచ్చు. చూసారు కదా, బాంబే రవ్వ, అటుకులు ఈ రెండు కలిపినట్లు ఎంత బాగా వచ్చినాయో. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చినాయో నాకు కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై.